కృష్ణా జిల్లా గొల్లపూడిలో పౌరసరఫరాల శాఖ కార్యాలయం ప్రారంభమైంది. మంత్రి పరిటాల సునీత, కమిషనర్ జయలక్ష్మి కార్యాలయాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి దేవినేని ఉమా పాల్గొన్నారు. చిన్నపాటి ఇబ్బందులున్నా ఉద్యోగులంతా రాజధానికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని మంత్రి పరిటాల సునీత చెప్పారు.
హైదరాబాద్ నుంచి సివిల్ సప్లై శాఖకు సంబంధించిన హైదరాబాద్ నుంచి అమరావతికి ఈరోజు తరలివచ్చిన దానికి ప్రత్యేకంగా అధికారులకు కానీ, మన సివిల్ సప్లై కమిషనర్ గారు అయితేమి, ఎండీ గారు అయితేమి, డైరెక్టర్ గారికి, మరి సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎంతో ఉత్సాహంగా నేను కూడా మొన్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మనం అందరం కూడా అమరావతికి వెళ్ళాలా, అక్కడ ఆఫీస్ మనం పెట్టాలని వాళ్ళకి చెప్పంగానే ఎంతో ఉత్సాహంగా మేము సైతం అని మహిళా అధికారులు కూడా నడం బిగించి మన రాష్ట్రం బాగా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి అమరావతి కూడా తరలివచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఒక పండగ వాతావరణం లాగా మాకు ఈరోజు అనిపిస్తూ ఉంది. ఎంతో సంతోషంగా కొంతమంది అంటుంటారు అమరావతికి వెళ్ళి ఏం చేస్తారని, కానీ ఉద్యోగస్తులందరూ హైదరాబాద్లో ఉండే కన్నా అమరావతిలో ఉండి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తోడుగా మనమందరం ఉండి మన రాష్ట్రం కూడా మనం అభివృద్ధి చేసుకోవాలని ఆలోచనతో అధికారులందరూ కూడా ఈరోజు ఇక్కడ తరలొచ్చారు. మా సివిల్ సప్లై శాఖ అంటేనే ప్రజలకి సంబంధించిన శాఖ, ప్రజలు ఎవరు ఇబ్బంది పడుకోకుండా శాఖ కాబట్టి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే శాఖ సివిల్ సప్లై కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ మేము విజయవాడలో గొల్లపూడిలో ఇక్కడ మేము ఆఫీస్, సివిల్ సప్లై ఆఫీస్ కూడా మేము పెట్టాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బందులున్నా ఇక్కడికి వచ్చి తెలుపుకోవాలని ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు నుంచి కంటిన్యూగా ఇక్కడ ఆఫీస్ కూడా రన్ అవుతుంది.